Ushodayam Telugu news channel స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇక మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఇక నీటి కట నీటి కటకట మొదలైంది. ఇది మామూలుగా లేదు ఇప్పుడు. మరి ఎండాకాలము ఇంకా మొదలే కాలేదు, మరి ఇప్పుడిప్పుడే కొంత ఎండ నూరుతున్నటువంటి సందర్భం. ఇక ఈ సందర్భంగా ఇక నీటి కటకట మొదలైంది. నీటి కటకట మొత్తం కూడా ఇవాళ పట్టణ ప్రాంత ప్రజల పరిస్థితి అయితే చాలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితి. పట్టణ ప్రాంత ప్రజలు ఇవాళ ముఖ్యంగా నగరాలలో విపరీతమైనటువంటి నీటి ఎద్దడి. మరి వేసవి సమీపిస్తున్నటువంటి సందర్భంగా ప్రజలలో ఒక పెద్ద ఆందోళన మొదలైంది. ఇది మామూలు ఆందోళన కాదు. ఇవాళ మనము కొంత చూసుకున్నట్టయితే మరి గత ఏడాదికి ఈ ఏడాదికి పూర్తిగా మరి భూగర్భ జలాలు రోజంతా ఇవాళ తగ్గుముఖం పడుతున్నటువంటి పరిస్థితి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ప్రభుత్వం కూడా చాలాసార్లు మరి భూగర్భ జలాల మొత్తం కూడా పడిపోతున్నటువంటి సందర్భాన్ని అనేక సార్లు గుర్తు చేసింది. చాలామంది ఈ విషయంలో కొంత నిర్లక్ష్యం కూడా వహించింది. వాస్తవంగా ముఖ్యంగా నగరాలల్లో పరిస్థితి ఏంటంటే ఇవాళ వర్షాకాలం వచ్చినప్పుడు ఈ వరద నీరును ఎట్లా మనం వినియోగించుకోవాలనే దాని మీద మన మీద కనీసం మనకు కొంతలో కొంత మేరకు అవగాహన లేకపోవడమే ఇది దీనికి పెద్ద కారణం అనే చెప్పాలి. ఇక ముఖ్యంగా దానికి తోడు మరి విస్తారంగా విస్తరిస్తున్నటువంటి నగరం నగరం అంతా కూడా రోజింత రోజింత పెరుక్కుంటా పోతుంది. మరి పెరుక్కుంటా పోయినప్పుడు మరి వాళ్ళకి నీళ్ళు కూడా కావాలి కదా. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడుతున్నారు. మరి ఈ అపార్ట్మెంట్లు కట్టినప్పుడు ఒక అపార్ట్మెంట్లలో వేల మంది నివాసం ఉంటారు. అంటే దాదాపు ఒక ఊరు ఊరు మంది ఉంటారు అలా. మరి ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ అని అంటే మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులల్లో కనీసం ఇంకుడు గుంత మీద అవగాహన లేనటువంటి వాళ్ళు. ఇగో ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఇవాళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో నీటి కటకట అనేది చాలా విపరీతమైనటువంటి తీవ్రమైనటువంటి సమస్యగా మారిపోయింది. మిత్రులారా, ఇక తాగునీరు ఇతర అవసరాలకు వినియోగించేటువంటి ఈ నీళ్ళకు మొత్తం కూడా ఇవాళ తీవ్రమైనటువంటి, నిజంగా చాలా తీవ్రమైనటువంటి సమస్య. ఇక ముఖ్యంగా ఎండాకాలం రాకముందే నీటి ఎద్దడి. ఇది ముఖ్యంగా నేనేమంటున్నంటే, మరి పట్టణ ప్రాంతాల్లో ఈ విధంగా ఉంటే పద్దెనిమిది జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి. ఈ పద్దెనిమిది జిల్లాల్లో ఇదే పరిస్థితి ఏర్పడ్డది. చూడండి మిత్రులారా, పరిస్థితులు కొంత చాలా తీవ్రంగానే ఉన్నాయనే చెప్పాలి. ఇక ఈ పద్దెనిమిది జిల్లాల్లో ఇక ఎండిన బోర్లు, ఇవాళ నిజంగా పద్దెనిమిది జిల్లాల్లో ఎండిన బోర్లే దర్శనమిస్తున్నటువంటి సందర్భం. ఇక అదేవిధంగా ఇక మరి నగరాలలో పైప్ లైన్ లీకేజ్ అవుతుంది, దాంతో కలుషితమైనటువంటి నీళ్లు వచ్చేదే రెండు రోజులకు ఒకసారి, అది మొక్కుబడిగా వస్తున్నటువంటి సందర్భం. రెండు రోజులకు ఒకసారి నీళ్లు ఇడుస్తారు. ఆ వచ్చినటువంటి నీళ్లు కూడా మరి వచ్చిన ఒక అర్ధ గంట సేపు ఇరవై నిమిషాల సేపు అవి కరెక్ట్ వస్తున్నాయి అంటే అవి కూడా వస్తలేవు. కేవలం మొక్కుబడిగా ఏదో పేరు పెట్టినావా అంటే పెట్టినాం. అవి నిజంగా ఎట్లా పోస్తున్నాయి నల్లాలంటే ఇక నా నోటితో చెప్పడం కంటే కొంచెం ఇబ్బందికరంగా నా నీ నోటితో చెప్పాలంటే, ఎందుకనంటే అది ఏదో పోస్తున్నావా అన్నట్టు చిన్నగా పోస్తుంటుంది అంతే. ఒక నాలుగు బిందెల నీళ్లు పట్టాలంటే నాలుగు బిందెల నీళ్లు పట్టాలంటే ఓ పది నిమిషాలు కావాలి. ఒక పది నిమిషాలు అయితే నాలుగు బిందెల నీళ్లు పడతాయి. మరి నువ్వు విడిసేది ఎన్ని గంటలు అంటే నువ్వు మహా అంటే ఇరవై ఇరవై ఐదు నిమిషాలు, ఆఖరికి ముప్పై నిమిషాలు ఇడుస్తావు. మరి ఎన్ని బిందెల నీళ్ళు పట్టుకుంటాడు వీడు? నిజంగానే మరి మూడు రోజుల దాకా ఏం తాగుతాడు, ఎట్లా తానం చేస్తాడు, ఎట్లా బట్టలు శుభ్రం చేసుకుంటాడు, ఎట్లా బాసన్లు కడుక్కుంటాడు? ఇది ఎట్లా సాధ్యపడుతుంది? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. నిజంగా మరి ప్రభుత్వానికి ఎందుకు దీని మీద మరి అవగాహన లేకనా, లేకుంటే జలమండలికి చిత్తశుద్ధి లేకనా?
ఇది కొంత తీవ్రమైనటువంటి జాప్యం, తీవ్రమైనటువంటి అలసత్వం, తీవ్రమైనటువంటి నీటి సమస్య. చూడండి మిత్రులారా, ఇవాళ ఇక చాలా గొప్పలు చెప్తారు. ఇవాళ మరి తాగడానికట ఏమాత్రం ఇబ్బంది లేదని చెప్పి, ఇక ఏమాత్రం ఇబ్బంది లేదు, అసలు తాగునీటి సమస్యనే లేదని చెప్పి ప్రభుత్వానికేమో జలమండలి వాళ్ళు నివేదిక ఇస్తారు. జలమండలి వాళ్ళు ఏం చేస్తారు, ప్రభుత్వానికి ఒక నివేదిక పంపారు. ఏ హైదరాబాద్లో ఎట్లాంటి నీటి కొరత లేదు, ఎట్లాంటి నీటి సమస్య లేదు, బ్రహ్మాండంగా సమయానికి ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా నీటి సరఫరా చేస్తున్నాం, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా నీటి సరఫరా అందిస్తున్నారట. ఇది చాలా వినడానికి చాలా విడ్డూరంగా ఉంది మిత్రులారా, వినడానికి చాలా విడ్డూరంగా ఉంది. ఒకసారి రారి తిరుమలగిరి ప్రాంతానికి, లేకుంటే ఈ ఆల్వాల్ ప్రాంతానికి, హైదరాబాద్లో నల్లలు ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాయి, లేకుంటే ఆ వచ్చినటువంటి నల్ల ఎంతసేపు వస్తుంది, అది ఎట్లా వస్తుందో ఒకసారి చూడరి, తెలుస్తుంది మీకు. కాబట్టి మిత్రులారా, ఇవాళ ప్రభుత్వాలు నిజంగా ఒక క్షేత్రస్థాయిలో ఒక పరిశీలన లేకపోవడం అనేది ఇవాళ కళ్ళకు కట్టినట్టుగా మనకు కనిపిస్తున్నటువంటి సమస్య. ఇక ఇప్పుడు కేవలం నిజంగా మనము బోర్ వేసినప్పుడు కొన్ని కొంతమంది ఏం చేస్తారంటే, ఇప్పుడు ప్రైవేట్ బోర్లు కూడా కొంతమంది వేయించుకుంటారు. బస్తీవాసులు అందరూ కలిసి కొంతమంది బోర్లు వేయించుకుంటారు. ఆ బోర్లు వేసుకుంటే పాపం మోటార్ తిరుగుతుంది మా కానీ నీళ్ళు మాత్రం రావట్లేదు. కొంతమంది బస్తీవాసులంతా కూడా ఏం చేశారంటే ఆ స్థానికంగా ఉండే కార్పొరేటర్ను పట్టుకొని, అయ్యా మరి మాకు ఏం చేయలేదు, మరి ఈసారి కనీసం మాకన్నా బోర్ అన్న ఏపి అని అంటే పాపం ఆయన బోర్ వేయించిండు, ఓ ట్యాంక్ కూడా ఇప్పించిండు. కానీ పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే ఇవాళ మరి బోర్ వేస్తే మోటార్ తిరుగుతుంది తప్ప నీళ్ళు వచ్చే పరిస్థితి. అంటే మీరు చూడండి, ఇవాళ ఎక్కడ కూడా ఇవాళ నిజంగానే చాలా తీవ్ర స్థాయిలో ఇవాళ ఈ సమస్యకు గల కారణం ఏంటంటే ఇవాళ నిజంగా ప్రజల్లో అవగాహన లేకపోవడం, ప్రభుత్వ అధికారులకు కూడా సరి అయినటువంటి ఒక ప్రణాళిక లేకపోవడం. ఇలా చాలా వరకు పర్మిషన్లు ఇస్తారు బిల్డింగ్లకు, ఎత్తైన బిల్డింగ్లకు పర్మిషన్లు ఇస్తారు. ఇవాళ నిజంగా పర్మిషన్లు ఇచ్చేటప్పుడే దానికి ఒక పద్ధతి ఉంది, దానికి ఒక ప్రణాళిక ఉంది. నువ్వు ఇంకుడు గుంతాలు నిజంగా ఇంకుడు గుంత ఉన్నదా లేదా, ఒకవేళ నీ ప్లాన్ ఏందో పట్టుకరాని ఆ ప్లాన్ పేపర్లు చూసిన తర్వాతనే నువ్వు పర్మిషన్ ఇవ్వాలి. కానీ ఇప్పుడు వాస్తవంగా ఎంతమంది ప్లాన్లు తీసుకొని వస్తారు, నిజంగానే అందులో ఇంకుడు గుంత ఏ ఎటువైపు పెడుతున్నాడు, ఈయన ఎన్ని ఫ్లోర్లు వేస్తున్నాడు, ఒకవేళ నిజంగానే అన్ని ఫ్లోర్లకు అనుమతి ఇవ్వచ్చా, ఒకవేళ ఇస్తే ఇస్తే ఎంత సెట్ బ్యాక్ ఇస్తున్నాడు, ఇవన్నీ కూడా ప్రభుత్వ అధికారులు పట్టించుకోలేని పరిస్థితి. ఇట్లా ఇష్టం వచ్చిన రీతిగా వ్యవహరించడం వల్ల మరి వర్షం వచ్చినప్పుడు మరి నీటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతాయుతమైనటువంటి మనకు వర్షం నీళ్లు రాగానే అవేం చేస్తున్నాం, నాళాల పడి వెళ్ళిపోతుంది. మరి ఎవరికి ఉపయోగపడుతుంది నాళాల పోయిన తర్వాత? ఇంకుడు గుంత ఉంటే ఇంకుడు గుంతకు అది సేఫ్టీ. మన నీళ్ళను మనం కాపాడుకోగలిగిన వాళ్ళ అయితే. ఇంకా కొన్ని కొన్ని చోట్లనైతే నల్లలు ఇప్పుతారు, కథం అయిపోతుంది. నల్లలు ఇప్పిరంటే మళ్ళా మళ్ళీ చూడరు. ఇక కొంతమంది తోపండి పోతూనే ఉంటారు, నీళ్ళు వరదై కారిపోతూనే ఉంటారు. దాన్ని బంద్ చేసినటువంటి పాపాన ఎవడు. అవి ప్రభుత్వము ప్రజల సొమ్ముతో వస్తున్నటువంటి నీళ్లు వృధాగా రోడ్డు పట్టి పడి కాలువల పట్టి పడి పోతుంటే ఆ వచ్చిపోయేటోడికి బండ్ల మీద పడి బట్టల మీద పడి ఆగం ఆగం అవుతుంటుంది. కానీ ఒక్కడన్నా పోయి దానికి ఫిర్యాదు చేయడు, ఎవడన్నా పోయి దాన్ని బంద్ చేయడు. ఇట్లా ఇవాళ పరిస్థితులు ఎంతవరకు అయినాయంటే ఏదైనా పొదుపుగా వాడుకుంటేనే కొంతకాలం మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటాం. దీన్ని దుబారా చేసినామనుకో, ముఖ్యంగా నీటి దుబారా అయిందనుకో, పరిస్థితులు ఈ విధంగానే ఉంటాయి. ముఖ్యంగా స్లమ్ ఏరియాలల్లో పాపం పేదలు ఉండేటువంటి గుడిసెలు ఎన్ని బాధలు ఉన్నాయి అందులో. పేదలు ఉండేటువంటి గుడిసెలల్లా ఇక బాగా పైసలు లేదంటే ట్యాంకర్లు తెప్పించుకుంటారు. ట్యాంకర్లు తెప్పించుకుంటే ఇలా బుక్ చేసినామనుకో అది రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వస్తుంది. మరి పేదవాళ్ళు ట్యాంకర్ తెచ్చుకోవాలంటే ఎన్ని అష్ట కష్టాలు పడాలి. ఇవాళ ఒక ట్యాంకర్ నీళ్ళ కోసం వందల కొద్ది జనాలు బార్లు కడుతురు, గంటల తరబడి నిలబడుతురు. పాపం ఆడవాళ్ళు అయితే కొన్ని కొన్ని జాగాలలో నేను ముందు నేను ముందు అనుకుంటా కొట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఇలా ఊరు జనాభా ఉండేటువంటి ఈ బస్తీవాసులలో, స్లమ్ ఏరియాలల్లో అనేక మంది పేదలు నివాసం ఉంటున్నటువంటి అనేక ప్రాంతాలల్లో కనీసము రెండు రోజులకు ఒకసారి ట్యాంకర్ రాకపోతే వాడు ఎట్లా తానం చేయాలి, వాడు ఎట్లా వండుకొని తినాలి, వాడు ఏం నీళ్లు తాగాలి, వాడు ఎట్లా తానం చేయాలి, ఒకసారి ఆలోచన చేయాలి. కనీసం రెండు రోజులకు ఒక ట్యాంకర్ ఆ కాలనీలలో, ఆ బస్తీలలో, ఆ స్లమ్ ఏరియాలలో కనీసం రెండు రోజులకు ఒకసారి ట్యాంకర్ వస్తే ఇలా చూడండి పరిస్థితులు ఎంత అధ్వానమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ రోజుకు రెండు సార్లు రోజుకు రెండు సార్లు ఉదయము సాయంత్రం ట్యాంకర్లు వస్తే కూడా సరిపోయినటువంటి పరిస్థితులలో వీళ్ళు రెండు రోజులకు ఒకసారి ట్యాంకర్ తీసుకొస్తారు. ఇప్పుడు అదే ఇక బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఒక అపార్ట్మెంట్లో ఉన్నారు, వాళ్ళు ట్యాంకర్ ఫోన్ చేయంగానే వాళ్ళు ఫోన్ చేసింది ఆలస్యం ఐదు నిమిషాల ట్యాంకర్ వచ్చి వాళ్ళకి గుమ్మరిచ్చిపోతారు. అదే పేదలు ఉన్నటువంటి పల్లెలు ఏదైతే ఉంటాయో, పేదలు ఉన్నటువంటి బస్తీలు ఏవైతుంటాయో, పేదలు ఉన్నటువంటి కాలనీలు ఏవైతుంటాయో అక్కడ మాత్రం నీళ్ళ ట్యాంకర్ రాదు. చూడండి మిత్రులు, అక్కడ మాత్రం నీళ్ళ ట్యాంకర్ రాదు.
చూడండి, జలమండలి దీని మీద చాలా నిజంగా అసలు కథ ఏందో చెప్పాలి, అసలు కథ ఏందో చెప్పాలి. ఇక అనేక స్లమ్ ఏరియాలలో ఇలా విపరీతమైనటువంటి నీటి కొరత ఉన్నప్పుడు అనేక సార్లు జలమండలికి ఫిర్యాదు చేసినప్పుడు కనీసం అటువైపు వచ్చి మరి ఎందుకు ఇట్లాంటి కొరత ఏర్పడ్డది అనే దాని మీద కనీసం పరిశీలన చేసినటువంటి పాపాన పోలేదు. అంటే పరిశీలన చేసినటువంటి పాపాన పోలేదు. ఇక పోనీ ప్రైవేట్లో మరి ట్యాంకర్ తెచ్చుకుందామా అని అనుకుంటే ఇలా ఆ ట్యాంకర్లకు కూడా విపరీతమైన డిమాండ్ పెరిగిపోయింది. ఏవైతే సరఫరా చేస్తున్నటువంటి ట్యాంకర్లు ఉన్నాయో ప్రైవేట్గా కొనుక్కోవాలనుకున్నా వాటికి కూడా విపరీతమైనటువంటి డిమాండ్ ఇప్పటి నుంచే పెరిగిపోయింది. అంటే ఇప్పుడే ఇట్లా పెరిగిపోయింది అని అంటే ఏప్రిల్ మేలో ఉండేటువంటి పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుంది అనేది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఇంకా ఎండాకాలం పూర్తిగా స్టార్ట్ కాకనే పాయ, కానీ ట్యాంకర్లకు విపరీతమైనటువంటి డిమాండ్ పెరిగిపోయింది. మరి నీటి కొరత కూడా అదే విధంగా పెరిగిపోయింది. ఇక ఈ సందర్భంగా మరి ఇప్పుడే ఇట్లా పరిస్థితి ఉంటే ఏప్రిల్ మేలో ఏ విధంగా ఉంటుంది పరిస్థితి ఒకసారి ఆలోచన చేయాలి. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర నీటి కొరత ఏర్పడ్డటువంటి పరిస్థితులలో మరి క్షేత్రస్థాయిలో మరి అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎందుకు దీనిపైన దృష్టి పెట్టట్లేదు, ఎందుకు దీనిపైన దృష్టి పెట్టక పెట్టట్లేదు? ఒకసారి మిత్రులారా నిజంగా కొన్ని లెక్కలు చెప్తారైతే మీకు పరిశాన్ అవుతారు. ఇవాళ కొన్ని లెక్కల కోసం మాట్లాడుకున్నట్టయితే ఇవాళ నిజంగానే కొన్ని విస్తుపోయేటువంటి నిజాలైతే చాలా ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటున్నా ఈ మాటనంటే పేదవాడికి ఒక విధంగా ఉంటాయి. పేదవాళ్ళు ఎక్కడ నివాసం ఉంటారు? స్లమ్ ఏరియాలలో నివాసం ఉంటారు, ముఖ్యంగా నగరాలలో. మీరు చూడండి, పేదవాళ్ళ నల్ల ఎప్పుడైనా చాలా సన్నగా వస్తుంది, చాలా సన్నగా వస్తుంది. ఒకసారి మీరు అపార్ట్మెంట్ ఏదైతే ఉందో అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లు ఉంటాయి, విల్లాలు ఉంటాయి, అపార్ట్మెంట్తో పాటు విల్లాలు కూడా ఉంటాయి. ఇక వీళ్ళకి నిజంగానే బ్రహ్మాండమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పైప్ లైన్ ఏర్పాటు చేస్తారు. వాళ్ళకు రోజు ఇప్పుడు మనకు రెండు రోజులకోసారి మూడు రోజులకోసారి మనకి ఇస్తారు నల్లని, కానీ వాళ్ళకు రోజు డైరెక్ట్ ఒక పైప్ లైన్ వేస్తారు. చూడండి, డైరెక్ట్ ఒక పైప్ లైన్ వేసి పడేస్తారు. అపార్ట్మెంట్లలో ఉండేటువంటి వాళ్లకు, పెద్ద పెద్ద విల్లాలలో ఉండేటువంటి వాళ్లకు వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి మంచినీటి పైప్ లైన్ వేస్తారు. దానికి సమయం సందర్భం అని ఏముండదు. ఫోన్ కొట్టగానే ఎప్పుడు ఫోన్ కొడితే అప్పుడు మోటార్ చార్జ్ చేయాలి, పోయి అలా ట్యాంక్లో పడాలి. మరి పేదవాళ్లకు రెండు రోజులు అవుతుంది, మూడు రోజులు అవుతుంది, అవసరం అనుకుంటే నాలుగు రోజులకు అవుతుంది. నాలుగు రోజుల దాకా ఏమన్నా అంటే పైపు లీకేజ్ అయిందంటారు, ఏమన్నా అంటే మోటార్ కాలిపోయిందని అంటారు. ఇగో ఇన్ని రకాల సాకులు చెప్తారు. మీరు చూడండి మిత్రులారా, నేను అందుకే నేనేమంటున్నానంటే ఇలా ఆచరణలో వేరుంటుంది, ఆచరణలో వేరుంటుంది. హామీలు ఇవ్వడంలో మరి అనేక మంది అధికారులే కానీ లేకుంటే నాయకులే కానీ చాలా ముందు వరుసలో ఉంటారు. ఇక నిన్న మొన్నటి దాకా మీరు నువ్వు ఒక మాట చెప్పాలి మీకు, ఇప్పుడు స్థానిక ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. మరి ఈ నీటి కటకట మీద స్థానిక ఎన్నికలలో మీ పక్కన ఉన్నటువంటి అనేక మంది లీడర్లు ఉంటారు. ఒక కార్పొరేటర్ల కాడి నుంచి మొదలుకుంటే, కౌన్సిలర్ల కాడి నుంచి మొదలుకుంటే, ఇక గ్రామాలలో మరి అనేక మంది రాజకీయ నాయకులు ఉత్సాహవంతులు ఇప్పుడు ఉంటారు కొంతమంది. వాళ్ళ నిలదీయండి, గల్లబట్టి నిలదీయండి. ఎన్నిసార్లు రా నాయన, మేము ఎన్నిసార్లు మొత్తుకోవాలి నీకు, పోరే తాగనీళ్ళు చక్కగా రావు, కనీసం ఈ బోర్ నీళ్ళు కూడా చక్కగా వస్తలేవు అని నిలదీయరు. ఎందుకనంటే పన్నులు కడుతున్నాం మనం. నువ్వు సక్రమంగా నువ్వు పని చేయకపోతే మరి ప్రజలు కట్టినటువంటి పన్నులతో నేను మీకు జీతాలు ఇస్తుంటే నువ్వు మమ్మల్ని పట్టించుకోకపోతే ఏం చేయాలి? కాబట్టి అధికారులను నిలదీయండి, ప్రజా ప్రతినిధులను నిలదీయండి. అట్లా నిలదీయకపోతే వాడు పనిచేయడు మిత్రమా. కాబట్టి మిత్రులారా, ఇవాళ గత ఏడాది జనవరి గత ఏడాది జనవరి ఏడు వందల డెబ్బై రెండు మీటర్లతో పోల్చితే ఇవాళ కేవలం డెబ్బై నాలుగు మీటర్ల మేరనే భూగర్భ జలాలు ఉండడం అనేది మరి ఎంతగా పడిపోయిందో దీన్ని బట్టి అర్థం చేసుకో. చూడండి మిత్రులారా, అంటే భూగర్భ జలాలు ఏ విధంగా పడిపోతున్నాయి అనేది ఇవాళ చాలా స్పష్టం, చాలా గమ్మత్తైన విషయం. ఇది ఏంటంటే ఏడు వందల డెబ్బై రెండు ఎక్కడ, కేవలం డెబ్బై రెండు ఎక్కడ. ఇంకా మరి చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. ఇక సాధారణ వర్షపాతం కాకుండా సాధారణ వర్షపాతం, నిజంగా సాధారణ వర్షపాతం అంటే మామూలు వర్షం, సాధారణ వర్షపాతం కంటే కూడా తక్కువ వచ్చినటువంటి జిల్లాలు అనేకం ఉన్నాయి. మరి ఈ జిల్లాలలో పరిస్థితి ఏంది? వర్షపాతం బాగా ఉన్నటువంటి జిల్లాలలో కొంతమేర పర్వాలేదు, ఏదో నామ మాత్రంగా వర్షాలు అక్కడక్కడక్కడ చిరుజల్లులు పడ్డటువంటి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, కొన్ని జిల్లాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇక్కడ నీటి కొరత విపరీతంగా పెరిగిపోయింది. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇక్కడ పూర్తిగా పూర్తిగా భూగర్భ భూగర్భ జలాలన్నీ కూడా పడిపోయినటువంటి సందర్భం. మరి దీనికి నిజంగానే ఈ ప్రాంతంలో మరి నిజంగా వీటి సంరక్షణ కోసం ఏమైనా చర్యలు తీసుకున్నారా అధికారులు అంటే అది కూడా లేదని చెప్పాలి. నిజంగా చూడండి, పోనీ సాధారణ వర్షపాతం లేనటువంటి జిల్లాలల్లా నీటి కొరత ఇప్పటి నుంచే ఉంది అంటే రేపటి పరిస్థితి ఇంకెట్లుంటుంది? మరి దీనికోసం, దీని సంరక్షణ కోసం ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు ఏమైనా చర్యలు తీసుకున్నారా అంటే గుడ్డుస్తున్నా, ఏం లేదు. కాబట్టి మిత్రులారా, ఇవాళ రేపు స్థానికంగా వచ్చేటువంటి ఎన్నికలు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజాప్రతినిధులను అధికారులను నిలదీసి ఇవాళ నిజంగానే నీటి పోరాటం మరొకసారి చేయాల్సినటువంటి అవసరం అయితే మరి ఉండేటువంటి పరిస్థితులు అయితే నిజంగానే మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. కాబట్టి పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి వీటిని ఎదుర్కోవడానికి మరో పోరాటం చేయక తప్పదని అనిపిస్తుంది. కాబట్టి మిత్రులారా, మరి ఈ విధంగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ నీటి సమస్య నుంచి, నీటి తీవ్రత నుంచి ఇవాళ ప్రజలకు మరి విముక్తి కలిగించాలని మనం కూడా కోరుకుంటూ, ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.